Hi friends, Donald Trump ఎన్ని అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నాడో, ఎంత పిచ్చవాగుడు వాగుతూ ఉన్నాడో, భారతదేశం విషయంలో ఎలా విషం కక్కుతూ ఉన్నాడో మరొకసారి లేటెస్ట్గా నిరూపితం అయ్యింది. అన్నట్టు డొనాల్డ్ ట్రంప్ అబద్ధాలు ఎలా మాట్లాడుతూ ఉన్నాడో నేను మీకు ప్రాక్టికల్గా చూపిస్తాను. IMF reports చూపించి మరీ సామాన్యునికి అర్థమయ్యే డైరెక్షన్లో చెప్పే ప్రయత్నం చేస్తాను. అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. మీరు కొట్టే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి చేరే అవకాశం ఉంది. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ రాసే ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. ఇక విషయానికి వస్తే, డొనాల్డ్ ట్రంప్ ప్రతి దేశం మీద ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకోవడము, భయపెట్టే ప్రయత్నాలు చేయడము, మెడలు వంచి టేబుల్ దగ్గరికి తీసుకొచ్చి కూర్చోబెట్టి ఆయనకు కావాల్సిన విధంగా టారిఫ్ల మీద సంతకాలు పెట్టించే విధంగా ఒక గాడ్ ఫాదర్ టైప్లో లేకపోతే ప్రపంచ పోలీస్ టైపులో బిహేవ్ చేయడం మనం గమనించవచ్చు. అంత అసహ్యంగా ఉంది డొనాల్డ్ ట్రంప్ యొక్క ప్రవర్తన రెండోసారి అమెరికా రాష్ట్రపతి అయిన తర్వాత. భారత్ను ఒక పక్కనేమో మిత్రదేశం అంటాడు, మరోపక్క మన ఆర్థిక వ్యవస్థ గురించి చాలా నీచాతి నీచమైన మాటలు మాట్లాడాడు. భారత్ డెడ్ ఎకానమీ అని చెప్పి మాట్లాడాడు. రష్యాను భారతదేశాన్ని రెండింటినీ ఒక ఘాటన కట్టేస్తూ ఆ రష్యా భారత్ అవన్నీ డెడ్ ఎకానమీ అని తన స్థాయి దిగదార్చుకునే వ్యాఖ్యలు చేశాడు. భారతదేశం మీద అత్యంత అబద్ధాలు, అహంకారము, ఒళ్ళు బలుపు, మూర్ఖత్వము, అజ్ఞానము ఇవన్నీ కూడినటువంటి వ్యాఖ్యలు చేశాడు. భారత్ డెడ్ ఎకానమీయా? మరి అమెరికా ఎకానమీ అండి? నవ్వుతాడు ఎవడన్నా ప్రపంచంలో వింటే భారత్ డెడ్ ఎకానమీ అంటే. ఒకసారి అమెరికా ఎకానమీ పరిస్థితి, భారత్ ఎకానమీ పరిస్థితి రెండు నేను పక్కపక్కన అడ్డు చూపిస్తాను, అర్థమైపోతుంది. అన్నట్టు నేనేం మీకు వాట్సాప్లో వచ్చే మెసేజ్లు, వాట్సాప్ యూనివర్సిటీ మెసేజ్లు ఇలాంటివి కాదు చూపించేది. IMF ఇచ్చినటువంటి రిపోర్ట్ చూపిస్తాను, ఒకసారి చూడండి. డైరెక్ట్ వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్ళి మరీ చూద్దాం. ఒకసారి స్క్రీన్ మీద చూడండి. IMF GDP forecast by country అని కొట్టాను. రియల్ జీడిపి గ్రోత్ అని చెప్పి కూడా పిలుస్తారు. జీడిపి గ్రోత్ ఎలా ఉండబోతోంది ప్రతి సంవత్సరం, పర్సంటేజ్ చేంజ్. అదిగో 6% ఆర్ మోర్ ఉందనుకోండి, అద్భుతంగా ఉన్నట్టు. 6% లేదా అంతకంటే ఎక్కువ. భారతదేశం ఎంత ఉందండి జీడిపి ఫోర్కాస్ట్? 6.2 ఉంది. అంటే the best ఉంది మనది. అమెరికాది 1.8. చూస్తున్నారు కదా, అంటే సెకండ్ పొజిషన్లో, థర్డ్ పొజిషన్లో ఉంది అమెరికా. 0 to 3% మధ్యలో, అంటే థర్డ్ పొజిషన్లో ఉన్నటువంటి కంట్రీస్ అన్నమాట. మనదేమో 6.2 ఉంది. చైనా చూడండి 4 ఉంది. చైనా కూడా బాగుంది, మనంత అద్భుతంగా లేదు, బాగుంది. సెకండ్ పొజిషన్లో ఉన్న గ్రోత్ ఉంది చూసారు, అలా ఉంది. 6% ఆర్ మోర్ ఏమో మన భారతదేశం ఉంది. అమెరికానేమో 1.8% ఉంది వాళ్ళ జీడిపి గ్రోత్. అది యాన్యువల్ పర్సంటేజ్ చేంజ్.
సో అమెరికా వాడు అనడం కంటే ట్రంప్ అందాం. ఆ ట్రంపాసురుడు నోటికొచ్చినట్టు వాగుతూ భారతదేశాన్ని డెడ్ ఎకానమీ అని చెప్పి వాగుతాడు. ట్రంప్ అలా వాగితే మన భారతదేశంలోనే పుట్టిన ఒక దేశద్రోహి, తల్లిపాలు తాగి రొమ్ము గుద్దే ఒక దేశద్రోహి తెలుసు కదా ఎవడో ఒకడు, ఆ అడ్డగాడిద ఆ ట్రంప్ను వెనకేసుకొస్తాడు ఈ పాయింట్లో. ఆ అడ్డగాడిదకు తోడు కొంతమంది నిలువుగాడిదలు. ఇప్పుడు చెప్పండి, ఎవరి ఎకానమీ దారుణంగా ఉందండి? అమెరికాదా మన భారతదేశందా? మన భారతదేశం economy 6.2% annual change growth ఉండబోతోంది అని IMF నిర్ధారించింది. అమెరికాది 1.8%. అంతేకాదండి ఓయ్, డెట్ టు ఈక్విటీ రేషియో చూద్దామా? Debt to equity ratio by country, లేదా డెట్ టు GDP అని కూడా అంటాం. చూడండి ఒకసారి, debt to GDP ratio by country 2025 సంవత్సరం చూస్తున్నారు కదా, మ్యాప్ భారతదేశం మీద పెట్టాను. 81.59% ఉందండి. 81.5 అంటే పోనీ 82% అనుకోండి మీ సాటిస్ఫాక్షన్ కోసం. అమెరికా నెత్తి మీద పెట్టండి, 122% ఉంది జీడిపి. జీడిపి కాదు, debt to GDP ratio by country. కిందికి రండి, చూడండి ఇక్కడ రాసుకుంటూ వెళ్ళిపోతున్నారు చూసారా. ఆ నెంబర్ ఎంత ముందుకు వెళ్తున్నా కొద్దీ, ఎంత ఎక్కువ అవుతున్నా కొద్దీ అంత దరిద్రంగా ఆ దేశం ఉన్నట్టు. 100 దాటింది అని అంటే ఆ దేశం దిక్కుమాలిన దరిద్రమైన డైరెక్షన్లో వెళ్తున్నట్టు. చైనా చూడండి 83.4 ఉంది, బెటర్ ఉంది చైనా కూడా. అమెరికా 122% ఉందండి డెట్ టు ఈక్విటీ రేషియో లేదా debt to GDP ratio. So ఇదేం చెప్తోంది నంబరు? సామాన్యులందరికీ అర్థమయ్యే భాషలో కనుక మనం చెప్పుకుంటే, ఒక వ్యక్తి సంవత్సరానికి 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నాడు అనుకోండి, కానీ అతని అప్పు 1,20,000 ఉందనుకోండి. ఎలా కడతాడు ఆ 1,20,000 రూపాయల అప్పు? నీ సంపాదననేమో సంవత్సరానికి 1,00,000, కానీ నీ అప్పేమో 1,20,000 సంవత్సరానికి. ఎలా కడతావు అంటే అతని ఆదాయం కంటే అతని అప్పు చాలా ఎక్కువగా ఉంది. సో అతను అప్పు చెల్లించాలి, తిరిగి చెల్లించాలంటే ఇబ్బంది పడవచ్చు. సరే, అమెరికా ఏం చేస్తుంది? ట్యాక్స్ పేయర్స్ని ఎత్తినేసి ట్యాక్స్ రక్తం పీల్చినట్టు పీలుస్తుంది, అంతే కదా. అదే 80% ఉంది లేదా 82% ఉందనుకోండి మనది, అంటే 1,00,000 రూపాయలు సంపాదించేవాడి అప్పు 80,000 రూపాయలు ఉందనుకోండి, అతను ఎక్కువ ఇబ్బంది పడతాడా? లేదు 1,20,000 రూపాయలు అప్పు ఉన్నోడు ఎక్కువ ఇబ్బంది పడతాడా? అఫ్కోర్స్ 1,20,000 అప్పు ఉన్నోడు ఎక్కువ ఇబ్బంది పడతాడు. 100% దాటిందంటే డెట్ టు ఈక్విటీ రేషియో అంటే వాడి ఆదాయం కంటే అప్పు దాటింది అని అంటే వాడు చాలా ఎక్కువగా ఇబ్బంది పడతాడు. అదే 80% అప్పు ఉందనుకోండి ఆదాయంలో, అతను కంపారిటివ్ ఆస్పెక్ట్స్లో చూస్తే ఈజీగా తన దేశాన్ని నిర్వహించుకోగలుగుతాడు. అంటే ప్రస్తుతం అమెరికా పరిస్థితి బాగుందా, మన పరిస్థితి బాగుందా? భారతదేశం పరిస్థితి బాగుందండి. 100% కంటే ఎక్కువగా డెట్ టు ఈక్విటీ రేషియో ఉందంటే అది ఆర్థిక ఒత్తిడిని సూచిస్తుంది. రుణాన్ని తిరిగి చెల్లించడానికి ఎక్కువ వడ్డీ ఖర్చులు, పన్ను పెరుగుదల, లేకపోతే ప్రభుత్వం ఖర్చులు తగ్గించుకోవాల్సిన పరిస్థితి రావడము, ఇవన్నీ అండి ఆర్థిక వృద్ధిని అలాగే అమెరికాలో ఉండే పౌరుల జీవన నాణ్యతను కూడా ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది. సాపేక్షంగా అంటే రిలేటివ్గా ఆలోచిస్తే 80-82% రేషియో ఉన్నటువంటి మన భారతదేశము తక్కువ రుణభారం కలిగి ఉంటుంది అమెరికాతో కంపేర్ చేస్తే. సో మన భారతదేశం రుణాన్ని నిర్వహించడానికి అలాగే ఆర్థిక అభివృద్ధికి వెసులుబాటు ఎక్కువ ఉంటుంది, సౌలభ్యం ఎక్కువగా ఉంటుంది. సో ఎవరిది డెడ్ ఎకానమీ? అమెరికాది డెడ్ ఎకానమీయా, భారతదేశానికి డెడ్ ఎకానమీయా? ఆలోచించండి ఒకసారి. మూడో పాయింట్ చెప్తా. 2 సంవత్సరాల క్రితమే మనం ఒక వీడియో పెట్టుకున్నాం. మీలో చాలామంది గుర్తుందో లేదో నాకు తెలియదు, కానీ మళ్ళీ ఒకసారి చెప్తాను. రుణ పరిమితి అని ఒక పదం ఉంటుందండి ఎకనామిక్స్లో. డెట్ సీలింగ్ అని చెప్పి పిలుస్తాం. అందరికీ అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, మీ కుటుంబం భార్య భర్త సంపాదిస్తున్నారు అనుకోండి, ఇద్దరు పిల్లలు ఉన్నారు, మీ ఇంట్లో తల్లిదండ్రులు ఉన్నారు, మీ ఇల్లు మేనేజ్ చేయాలి మొత్తం. అయితే మీరు అప్పు చేయాలి అని అనుకోండి, ఇల్లు కోసం కావచ్చు, వాహనాల కోసం కావచ్చు, లేదా మెడికల్ ఎమర్జెన్సీ కోసం కావచ్చు, దేనికోసమో కావచ్చు. మనం ఎంత అప్పు చేసినా సరే మనం ఇంతకంటే ఎక్కువ అప్పు చేయకూడదు అని ఒక నెంబర్ మీరు ఫిక్స్ చేసుకున్నారనుకోండి, దాన్ని డెట్ సీలింగ్ అని చెప్పి పిలుస్తాం. అర్థమైంది కదా? అయ్యా, భర్త ఆదాయం ఇంత, భార్య ఆదాయం ఇంత, మన ఖర్చులు ఇంత, సరే క్రిటికల్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు మనం ఎక్కువ అప్పు చేద్దాం, కానీ ఆ అప్పు ఫలానా నెంబర్ దాటకూడదు. ఆ ఫలానా నెంబర్ దాటిందంటే ఇక మనం మేనేజ్ చేయలేం, ఏం చేయలేం, మనం చేతులు ఎత్తేసి డిఫాల్టర్స్ అయిపోతాం. మన ఇంటికి బ్యాంక్ వాడు వస్తాడు, మనల్ని డిఫాల్టర్ చేస్తారు, మన పరిస్థితి దారుణంగా అవుతుంది. సో ఈ నెంబర్ దాటి మనం అప్పు చేయకూడదు అని పెట్టుకుంటే దాన్ని డెట్ సీలింగ్ అంటాం. ప్రతి దేశం కూడా అలా పెట్టుకుంటూ ఉంటుంది. అమెరికా కూడా అలా పెట్టుకుంది డెట్ సీలింగ్. దాన్ని ఎవరు డిసైడ్ చేస్తారు? అమెరికాలో ఒక ప్రెసిడెంట్ డిసైడ్ చేయడు, అమెరికన్ కాంగ్రెస్ డిసైడ్ చేస్తుంది. అంటే అమెరికాలో ఉండే ఎగువ సభ, దిగువ సభ, ప్రెసిడెంటు అందరూ కలిసి డిసైడ్ చేస్తారు. ఓకేనా? సో వాళ్ళకొక గరిష్ట పరిమితి అనేది ఉందండి. ఆ గరిష్ట పరిమితి దాటిపోయింది. అంటే ఇంతకు మించి మనం అప్పు చేయకూడదు అని ఒక నెంబర్ పెట్టుకుంటే అమెరికా 2023 జనవరి 19 వచ్చేసరికి అది టచ్ అయింది ఆ నెంబరు $31.4 ట్రిలియన్ అండి. అంతకుమించి మనం అప్పు చేయకూడదు అనుకుంటే ఆ నెంబర్ వచ్చి టచ్ అవుతుంది. ఇంకా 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 అప్పు చేయాల్సి వస్తుంది.
అంటే ఏంటి, వాళ్ళు డిఫాల్టర్స్ అయిపోయిన పరిస్థితి అమెరికాలో. కానీ డిఫాల్టర్స్ అయ్యాము అని చెప్పి అమెరికా కనుక ప్రకటిస్తే ప్రపంచంలో పరిస్థితి ఎలా ఉంటుంది, అమెరికా పరిస్థితి ఎలా ఉంటుంది, పరువు పరిస్థితి ఎలా ఉంటుంది? ఇవన్నీ కాదని చెప్పి ఏం చేశారో తెలుసా? ఫిజికల్ రెస్పాన్సిబిలిటీ యాక్ట్ 2023 అని చెప్పి ఒకటి పట్టుకొచ్చారు. జూన్ 3, 2023 బైడెన్ సంతకంతో చట్టంగా మారింది. ఏం తెచ్చారో తెలుసా? అమ్మో, ఇప్పుడు కనుక మనం డెట్ సీలింగ్ అని ఒక మ్యాక్సిమం నెంబర్ పెట్టుకుంటే కష్టం అవుతుంది, పోనీ ఇంకొక 5 ట్రిలియన్లు వచ్చేటట్టు కాస్త మ్యాక్సిమం నెంబర్ పెంచినా అది కూడా ఆల్రెడీ మనం దాటేసాం. 2-3 సార్లు మనం ఆ మ్యాక్సిమం నెంబర్ పెంచుకుంటే ప్రతిసారి మనం దాటేస్తున్నాం. ఇప్పుడు కూడా ఆ మ్యాక్సిమం నెంబర్ పెట్టుకుంటే మళ్ళీ ఇప్పుడు కూడా అది దాటే పరిస్థితి వస్తుంది. అసలు ఈ మ్యాక్సిమం నెంబర్ ఎందుకు? జనవరి 1, 2025 వరకు మ్యాక్సిమం నెంబర్ ఎత్తేద్దాం, రుణ పరిమితిని సస్పెండ్ చేద్దాం. అంటే మనకి ఇష్టం వచ్చినంత అప్పు మనం తీసుకుందాం, మనం డిఫాల్టర్స్ అవ్వం అప్పుడు. As per this debt ceiling number దీని ప్రకారం చూస్తే మనం అసలు ఏది పెట్టుకోలేదు, నెంబర్ పెట్టుకోలేదు కాబట్టి అనుభవించి రాజాలాగా నా ఇష్టం వచ్చినంత అప్పు నేను చేస్తాను, ప్రభుత్వం తనకిష్టం వచ్చినంత రుణం తీసుకుంటుంది అని డెట్ సీలింగ్ నెంబర్ ఎత్తేసారు. ఏమండి, డెట్ సీలింగ్ నెంబర్ ఎత్తేయడం వల్ల ఆ దేశం పరిస్థితి బాగున్నట్ట, డిఫాల్టర్ అవడం నుంచి తప్పించుకున్నట్ట? నువ్వన్నీ మతలబులు చేసిన దేశం పరిస్థితి చాలా దారుణంగా ఉంది అని చెప్పి అర్థం. హ్యాండిల్ చేయలేనటువంటి సిచ్యువేషన్ లోపలికి అమెరికా ఆర్థిక పరిస్థితి వెళ్ళింది. ఇంత ఆర్థికమైన దారుణమైన పరిస్థితుల్లోన అమెరికా దేశానికి అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్ అమెరికాను తిరిగి బాగు చేస్తాడు కదా అని చెప్పి ఆయన చేతికి పగ్గాలు అప్పగిస్తే మనందరం అదే నమ్మితే ఏదో చేస్తాడులే అని కనీసం వాళ్ళ దేశానికైనా ఆ మూర్ఖుడు ఏం వాగుతున్నాడంటే భారతదేశం గురించి పిచ్చవాగుడు వాగుతున్నాడు. ఇంత అద్భుతంగా ముందుకు దూసుకెళ్తున్నటువంటి భారతదేశం గురించి, ఆర్థికంగా స్థిరంగా ఉన్నటువంటి భారతదేశం గురించి ఆ మూర్ఖుడు డెడ్ ఎకానమీ అని చెప్పి వాగుతూ ఉన్నాడు. ఆ అబద్ధాల కోరు. ఆ మూర్ఖుడికి వత్తాసు పలుకుతూ ఉన్నాడు మన భారతదేశంలోనే ఉన్న ఒక దేశద్రోహి గూట్లేగాడు. ఎవడా గూట్లేగాడు? కామెంట్ సెక్షన్లో రాయండి. రష్యా ఉక్రెయిన్ తన్నుకు సస్తున్నాయి అనుకోండి, మన భారతదేశానికి పెట్రోల్ ఎక్కడ చీప్గా దొరుకుతుందో మనం అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటామండి. రష్యా ఉక్రెయిన్ తన్నుకు సస్తున్నాయా, వాడు వీడు తన్నుకుంటున్నాడా, ఈడేం చేస్తున్నాడు, వాడికి వీడితో రిలేషన్ ఎలా ఉంది, ఇవన్నీ కాదు. మనకు పెట్రోలు లేదా డీజిలు మన భారతదేశానికి ఎక్కడ తక్కువ లభిస్తుందో అక్కడి నుంచి మనం తెచ్చుకుంటాం, సింపుల్. పైగా రష్యా అనేది భారతదేశానికి చాలా సంవత్సరాల నుంచి కూడా మిత్రదేశం, అది అదొక పాయింట్ ఉండనే ఉంది. దానికి మించినటువంటి పాయింట్ కూడా ఏంటి, మనకిష్టం వచ్చిన దగ్గర మనం కొనుక్కుంటాం, ఎక్కడ ఏది చీపుగా వస్తుందో. ఈ అమెరికా డొనాల్డ్ ట్రంప్ గొడవ ఏంటండి, అమెరికా వాడు రష్యా వాడు తన్నుకొని వస్తుంటే నువ్వు రష్యా వాడి దగ్గర పెట్రోల్ డీజిల్ కొనొద్దు అంటాడు. అసలు నువ్వు ఎవర్రావే చెప్పడానికి? పాత భారతదేశం అని చెప్పి అనుకుంటున్నాడు ట్రంపాసురుడు. పాత భారతదేశం అయితే గజగజ వణికేవాళ్ళు, అని చేసేవాళ్ళు. నరేంద్ర మోదీ గారు రెటారిక్ గట్టిగా సమాధానం ఇవ్వరు. నరేంద్ర మోదీ గారు చేసేది చేస్తారు, అది సైలెంట్గా దిగుతుంది వచ్చి, అప్పుడు తెలుస్తుంది. అమెరికాకు భారతదేశానికి మధ్య సంబంధాలను విచ్ఛిన్నం చేయడానికి కంకణం కట్టుకున్నాడు డొనాల్డ్ ట్రంప్. అందుకనే పదే పదే పాకిస్తాన్ విషయంలో కూడా నేనే యుద్ధం ఆపాను భారత్ పాకిస్తాన్ది అని చెప్పి అబద్ధాలు ప్రచారం చేయడం మొదలుపెట్టాడు. సరే, తనకు నోబెల్ ప్రైజ్ కావాలో తన ఫ్యాషన్ ఏంటో అవన్నీ పక్కన పెట్టండి, కానీ భారతదేశానికి అమెరికాకు మధ్య గత 10 సంవత్సరాలలో ఏర్పడినటువంటి ఆ సంబంధాన్ని, స్నేహ సంబంధాన్ని ముందుకు వెళ్తూ చిగురిస్తూ ముందుకెళ్తున్నటువంటి సంబంధాన్ని కాలరాయడానికి, చిదిమేయడానికి డొనాల్డ్ ట్రంప్ అనే మూర్ఖుడు ఒకడు తయారయ్యాడు. ఈరోజు ఇలా మాట్లాడాడు కదా, మళ్ళీ 4 రోజుల తర్వాత మళ్ళీ మాట మార్చినా మీరు ఆశ్చర్యపోని అవసరం లేదు. ఇలాగే ప్రతి దేశం దగ్గరికి వెళ్ళి పిచ్చవాగుడు వాగి తిట్లు తిని అమెరికా పరువు పోగొడుతూ ఉన్నాడు. చాలామంది ఆశ్చర్యపోతున్నారు, ఇలాంటి మూర్ఖుడికి అమెరికన్స్ ఎలా ఓట్లు వేశారు అని చాలా దేశాలలో చాలామంది ఆశ్చర్యపోతున్నటువంటి పరిస్థితిని డొనాల్డ్ ట్రంప్ కల్పిస్తూ ఉన్నాడు. అమెరికా చెడ్డ దేశం కాదు, అమెరికా గొప్ప దేశం, ప్రజాస్వామ్య దేశం, అందులో డౌటే లేదు. కానీ డొనాల్డ్ ట్రంప్ లాంటి మూర్ఖుడు ఇట్లా వివిధ దేశాలతో సంబంధ బాంధవ్యాలను చెడగొడతాడు అనేది మాత్రం అమెరికన్ ఓటర్స్ ఊహించలేదు. అది ఆశ్చర్యకరమైన విషయం. అద్దె విషయం. ధన్యవాదాలు.